అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం నారంశెట్టి ఉమామహేశ్వరరావు గారు రచించిన నీవు నేర్పిన విద్యయే అన్న చిన్న కథను విందాం. రాముడు సోముడు బ్రహ్మపురిలో వ్యాపారం చేసేవారు. రాముడిది వినయ స్వభావం, తనకే అంతా తెలుసన్న స్వభావం సోముడిది తలతిక్కగా ప్రశ్నించే వితండవాది. ఒకసారి ఇద్దరూ కలిసి చాలా ప్రదేశాలు తిరిగి వ్యాపారం చేశారు. లాభాలు గడించి సొంత గుర్రాల మీద తిరుగు ప్రయాణం అయ్యారు. మార్గమధ్యంలో ఒక అడవి దాటుతుండగా పండ్లతో విరగకాసిన మామిడి చెట్టు కనపడగానే కొన్ని పండ్లు కోసుకుని ఆకలి తీర్చుకుందాం, మరికొన్ని పండ్లు మధ్యాహ్నం కోసం మూట కడదాం అన్నాడు రాముడు. సోముడు ప్రపంచమంతా ఏదో ఒక ఆహారంతో నిండి ఉండగా ఆకలి భయం, ఆహార లోటు భయం ఎందుకు అన్నాడు నిర్లక్ష్యంగా. అవసరమైనప్పుడు అందుబాటులో లేకపోతే ప్రమాదం, అందుకే చీమలను ఆదర్శంగా తీసుకుని ముందు చూపుతో వ్యవహరిద్దాం అన్నాడు రాముడు. పండ్లు మూటగట్టుకుని గుర్రాలు దౌడు తీయిస్తుండగా పెద్ద సరస్సు కనిపించింది వారికి. అక్కడ నీరు స్వచ్ఛంగా ఉంది. మన దాహం తీర్చుకుని మన వెంట తెచ్చిన సీసాలు కూడా నింపుకుందాం అన్నాడు రాముడు. సోముడు ఎకసెక్కంగా చూసి, భూమి మీద డెబ్బై శాతం నీరు ఉండగా దప్పిక భయం ఎందుకు అన్నాడు. రాముడు, ముందున్న ఎడారి దాటాలి మనం, నీటి లభ్యత ఉండని చోట ఒంటెలు నీటిని దాచినట్టు దాచుకోవాలి అని చెప్పాడు. అలా ప్రయాణం చేసి ఒక మధ్యాహ్నం వేళ్లకు బ్రహ్మపురి చేరుకున్నారు ఇద్దరు. వ్యాపారంలో ఇవ్వాల్సిన ధనం కోసం సోముణ్ణి ఇంట్లోకి పిలిచాడు రాముడు. ఇవ్వాల్సిన మొత్తం లెక్కలు తేల్చాక ధనం బయటకు తీసి పొరపాటున జారినట్టుగా నేల మీద వేశాడు రాముడు. కొన్ని నాణాలు దొర్లుకుంటూ గదిమూలలకు చేరాయి. సోముడికి ఆ నాణాలు కనిపించకపోవడంతో దీపపు కాంతి చూపిస్తే నాణాలు వెతుకుతాను అన్నాడు. ప్రపంచమంతా కాంతివంతంగా వెలుగు నిండి ఉండగా దీపపు కాంతి అవసరమా అన్నాడు రాముడు. సోముడికి చిరుక్కుమంది ఆ మాటలకు. కానీ బయటపడకుండా ప్రాధేయపడటంతో దీపాన్ని అందించాడు రాముడు. గుర్రపు స్వారీ చేస్తున్నంతసేపు ధారాళంగా గాలి వీచినందువల్ల ఇంట్లో కూర్చోగానే సోముడికి ఉక్కపోత పెరిగింది. గాలి కదలిక లేదు, ఉక్కపోత పోవాలంటే విసినికర్ర ఇవ్వు అన్నాడు చెమట తుడుచుకుంటూ. ప్రపంచమంతా గాలితో నిండి ఉందన్న విషయం నీకు తెలిసినంతగా మరెవరికీ తెలియదేమో. అంత గాలి నీ దగ్గర పెట్టుకుని విసినికర్రతో పని ఏముంది? ఆ ప్రశ్న సోముడి గుండెలను సూటిగా తాకింది. రాముణ్ణి తాను ఇలాంటి ప్రశ్నలతోనే విసిగించానని బోధపడింది సోముడికి. నాది తెలివి కాదు, తెలుసునన్న అహంకారం, మన్నించు అన్నాడు. అప్పటి నుంచి తన ప్రవర్తన సరిదిద్దుకున్నాడు. ఈ కథ ఇంతటితో సమాప్తం.